చంద్రబాబుకు ఎంతగానో రాజకీయ అనుభవం ఉంది. ఆయన ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే ఆయన తీసుకుంటున్న నిర్ణయాలను సొంత నేతలే తప్పుపడుతున్నారట. ఏకంగా బాబు డెసిషన్నే ధిక్కరిస్తున్నారట. ఇంతకీ ఆ తమ్ముళ్ళెవరు? అసలేంటి మ్యాటర్? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ మాత్రం రాజకీయంగా మారలేదు. ఆయన రాజకీయ నిర్ణయాలను వేగంగా తీసుకోలేకపోతున్నారని సొంత పార్టీ నేతలే అంటున్నారు. తొందరగా డెసిషన్స్ తీసుకోకపోవడం వల్లే ఒక రకంగా చంద్రబాబు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారని వారి వాదన. అంతేకాదు, అందువల్లే అనేక సార్లు టీడీపీ ఓటమి పాలైందని కూడా అంటున్నారు. అయినా సరే చంద్రబాబు నాయుడు వ్యవహార శైలిలో మాత్రం మార్పు రాలేదు. గతంలో తక్కువ నియోజకవర్గాలు ఉన్నప్పుడు అదే తీరు, ఇప్పుడు తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ ఇచ్చినప్పటికీ అదే రకంగా వ్యవహరిస్తూ ఉండడం పార్టీలో చర్చనీయాంశమైంది. చంద్రబాబు నాయుడు స్వతహాగా పార్టీ పరంగా క్విక్ డెసిషన్ తీసుకోలేరు. ముఖ్యంగా చంద్రబాబు నిర్ణయాన్ని సొంత పార్టీ నేతలే తప్పుబడుతూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. దీనికి కారణం లేకపోలేదు. ముఖ్యంగా M L A Kolikapudi Srinivasarao versus M P Kesineni Chinni వర్గం మధ్య చిచ్చు చల్లారలేదు. ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా తిరువూరు పంచాయతీకి తెరపడలేదు. తాజాగా వరుస పోస్టులతో ఎంపీ వర్గానికి ఎమ్మెల్యే కొలికపూడి నిద్ర లేకుండా చేస్తున్నారు. ఇటీవల కొలికపూడి ఓ మహిళతో ఉన్న ఫోటోను టీడీపీ నేతలు విడుదల చేయడం టీడీపీ సోషల్ మీడియా గ్రూపుల్లో చక్కర్ల కొట్టింది. కౌంటర్గా ఇద్దరు నేతల ఫోటోలను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పోస్టు చేశారు. తిరువూరుకు చెందిన బుడ్డయ్య, చెరుకూరి రాజేశ్వరరావులు మహిళలతో ఉన్న ఫోటోలను విడుదల చేసిన కొలికపూడి రాజేశ్వరరావు ఇల్లు కూడా చూస్తారా అంటూ పోస్టులు పెట్టారు. దీంతో కొలికపూడిపై ఎంపీ చిన్ని వర్గం రగిలిపోతుంది. ఏఐ ఫోటోలు విడుదల చేశారంటూ ఎంపీ కేశినేని చిన్ని మండిపడుతున్నారు. వీటిపై చంద్రబాబు ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అంతేకాదు, నెల్లూరుతో పాటు మిగిలిన ప్రాంతాల్లో వైసీపీ నేతలను పార్టీలో చేర్చుకోవడంపై కూడా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఏడాది కాలం కూడా లేని పదవుల కోసం ఇతర పార్టీల నుంచి నేతలను తీసుకువచ్చి అప్పటి వరకు పనిచేసిన వారికి ఇబ్బందులు పెడతారా అన్న ప్రశ్న క్యాడర్ నుంచి వస్తోంది. గతంలో వైఎస్ జగన్ కూడా ఇలాగే చేసి సొంత పార్టీ క్యాడర్ నుంచి అసంతృప్తిని ఎదుర్కొన్నారు. ఆ విషయాన్ని గుర్తు చేస్తూ కొందరు టీడీపీ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు మరో మూడు నెలలు మాత్రమే గడువుంది. ఈ సమయంలో వైసీపీ నుంచి నేతలను అరువు తెచ్చుకుని తమపై రుద్దుతారా అని నెట్టింట తెలుగు తమ్ముళ్లు ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద నాటికి నేటికి చంద్రబాబు రాజకీయ నిర్ణయాల్లో మాత్రం మార్పు రాలేదు అన్నది పార్టీ నేతల నుంచి వినిపిస్తున్న మాట.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.